Hi guys, welcome back to my channel. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు కోతి నిద్ర. ఒకరోజు ఉదయం నల్లబండ మీద కూర్చుని అంజి అనే కోతి ఆవలిస్తూ ఏదో ఆలోచిస్తోంది. అక్కడే తిరుగుతున్న అంజి మిత్రులు ఎలుగుబంటి, నక్క, తోడేలు, నెమలి, కోకిల అంజిని గమనించాయి. అంజి, ఏంటి నీ కళ్ళు ఎర్రగా ఉన్నాయి అని అడిగింది ఎలుగుబంటి. రాత్రిపూట సరిగా నిద్రపట్టడం లేదు అంది అంజి. నువ్వు రోజు సాయంత్రం తాటికల్లు తాగు, హాయిగా నిద్రపడుతుంది అని అంది నక్క. తాటికల్లు వద్దు, ఈతకల్లు తాగావంటే మత్తుగా నిద్రపడుతుంది అని అంది తోడేలు. కాదు కాదు, నీళ్ళలో తేనె కలుపుకొని తాగు, వెంటనే నిద్రలోకి జారిపోతావు అని ఎలుగుబంటి అంది. తాగుడు కాదు, నువ్వు ప్రతిరోజు అరగంట నాట్యం చేసావంటే అలసిపోయి బ్రహ్మాండంగా నిద్ర వస్తుంది అని చెప్పింది నెమలి. నాట్యం కన్నా అరగంట పాటలు విన్నావంటే వద్దన్నా కునుకు పడుతుంది అని అంది కోకిల. ఇలా కోతి అడగకుండానే తమకు తోచిన సలహాలు ఇచ్చాయి అన్నీ. అంజి అన్నిటి సలహాలను విని బుర్ర గోక్కుంటూ ఇంటికి పోయింది. తెల్లారి అంజి మళ్ళీ నల్ల బండకు చేరింది. అంజి, రాత్రి తాటికల్లు తాగావా అని ఆత్రంగా అడిగింది నక్క. లేదు బా అంది అంజి. అయితే నేను చెప్పినట్లు ఈతకల్లు తాగుంటావు అని అంది ఆసక్తిగా తోడేలు. కాదు అని అంది అంజి. మత్తు పానీయాలు ఎందుకు తాగుతుంది, నేను చెప్పిన తేనె నీళ్లు తాగుతుంటుంది అని ఎలుగుబంటి అంది. లేదు లేదు అని అంది మంజి. ఓహో, నేను చెప్పినట్లు నాట్యం చేసింటుంది అని అంది అంజి నెమలి. కాదు కాదు అని అంది అంజి. ఇంకేముంది, నా మాటకు విలువ ఇచ్చి పాటలు విని ఉంటుంది అంది కోకిల. అంజికి చికాకు వేసింది. ఆపండి మీ గోల, నేను అసలు ఎవరి సలహాను పాటించలేదు, మిమ్మల్ని సలహా ఇమ్మని కోరనూ లేదు అంది కోపంగా. వెంటనే నల్లబండ మీద నుంచి చెట్టు మీదకి దూకి అక్కడి నుంచి నేరుగా వైద్యుడు ఏనుగు వద్దకు పోయింది. తన సమస్య చెప్పింది. ఏనుగు అంజిని పరీక్షించి, ఇంకా ఆలస్యం చేసి ఉంటే నీ కంటికి ఒంటికి ప్రమాదం జరిగేది అంటూ కొన్ని వేరుమందులు ఇచ్చింది. వీటిని వాడుతూ ధ్యానం చేస్తూ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటే రోగం నయమవుతుంది అని చెప్పింది ఏనుగు. ఈ లోకంలో అడిగినా అడగకున్నా ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళకు లోటు లేదు. పైగా సలహాలు పాటించకుంటే వారికి శత్రువులుగా మారే అవకాశం కూడా ఉంటుంది అని తెలుసుకుంది అంజి. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సహాయం చేయండి.